ముఖ్యంగా చూస్తే కనుక ఈ వైసీపీ నాయకులు ఇప్పటికి కూడా వాళ్ళు చేస్తున్న ప్రచారాలు 2029లో మేమే తిరిగి వస్తామంటూ, మరోవైపు చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఏమో అసలుకి తాడేపల్లిలో ఉండలేక పులివెందుల నుంచి బెంగళూరు వెళ్ళిన పరిస్థితి. మరి ఇక్కడ వైసీపీ నాయకులు చూస్తున్నారు 2029లో మాదే కీరోలు అనే మాట అయితే ఎలా వస్తుందంటారు వీళ్ళకి?
ఏముందిలే, ఎవరు అనుకోవటంలో వాళ్ళకి తప్పు లేదు. 2029 కాకపోతే రేపు వీళ్ళు ఇంకోటి కూడా చెప్తారు, జమిలీ ఎన్నికలు వస్తున్నాయి తర్వాత మేమే గెలుస్తామని కూడా చెప్తారు. ఎందుకంటే జనాన్ని మభ్యపెట్టాలి, మభ్యపెట్టిన తర్వాత ఏదో చేయాలి. ఈ ప్యాలెస్ల సంగతి అంటే నిన్నటిదాకా ఏదో భయపడి వెళ్ళిపోతున్నాడు అనుకున్నా కానీ దాచిపెట్టిన డబ్బులు దోసుకో ఎక్కడ ఎక్కడ ఎన్ని ఉన్నాయి అని చెప్పి లెక్కలు చూసుకుంటాడానికి వెళ్తున్నాడు అన్న సంగతి మర్చిపోయాం. 6 లక్షల కోట్లు ఎక్కడ దాచిపెట్టాడో తెలియదు, అది ఏ రూపంలో దాచిపెట్టాడో కూడా ఎవరికి తెలియదు. ఆ బిల్డింగుల్లో ఏడాడ చూసినా కానీ బయటపడుతున్నాయి రోజుకి. ఈ సిబిఐ వాళ్ళు వీళ్ళందరూ కలిసి అందరి ఇళ్లలో నారాయణ ఇంట్లో సోదాలు చేశారు, లేకపోతే చంద్రబాబు నాయుడు ఇంట్లో సోదాలు చేశారు, అందరి ఇళ్లలో సోదాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో ఎందుకని సోదాలు చేయట్లేదు మాకు అర్థం కావట్లేదు. పోతే రిషికొండలో కూడా నాకేదో డౌట్ కొడుతుంది. ఇప్పుడు దాకా జనాన్ని బానియకుండా పోవటానికి ఆ డబ్బుని బయటికి తరలించటానికి వీలు లేకపోయిందా, లేకపోతే అవన్నీ ఎక్కడ దాచాడా, వాళ్ళు లెక్కలు చూసుకోవడానికి వెళ్తున్నాడు అనిపించింది తప్పితే రోజు 2 కార్లు వచ్చాయంట, ఒకటి ఎర్ర కారు, ఒకటి నల్ల కారు. దాంట్లో డబ్బులు వస్తున్నాయా లేకపోతే అంత సెక్యూరిటీ 982 83 అంత సెక్యూరిటీ అవసరమా? ఆ సెక్యూరిటీ దేనికి ఇప్పటికి కూడా ఎందుకు ఇస్తున్నాడో మాకైతే అర్థం కావట్లేదు. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ సొమ్ము ఎందుకు ఇస్తారు? ఏమైనా ప్రతిపక్ష నాయకుడా? కాదు. ఏమైనా థ్రెడ్ ఉండయా? లేదు. ఇలాంటి లేనప్పుడు ఎందుకు ఇస్తున్నారు? ఈ సెక్యూరిటీలు ఎందుకు ఇస్తున్నారు? అనవసరంగా ప్రజల సొమ్మునే ఆగం చేసి ఆయన ప్యాలెస్లు కట్టుకోవడానికి వాడుకున్నాడు తప్పితే, కానీ ఎవరికైనా పేదలకి ఇళ్ల స్థలాలు ఇస్తే పర్మనెంట్గా వాళ్ళ పుత్ర పౌత్ర ఎవరైనా సరే వాళ్ళు ఉండటానికి ఇస్తారు. కానీ 5 సంవత్సరాల తర్వాత అమ్ముకోవచ్చు అనే రూల్ ఎందుకు వచ్చింది? ఎందుకయ్యా అంటే 5 సంవత్సరాల తర్వాత మనదే గవర్నమెంట్ ఉంటుంది, ఆ స్థలాన్ని మనమే కొనేసుకోవచ్చు అనే ఉద్దేశం ఉండాలి, ఉండే ఉండాలి. మళ్ళీ ఆయన రోడ్డు మీదకే, మళ్ళీ రోడ్డు వెంబడి మళ్ళీ ఆడ గుడిసేస్తాడు. ఇప్పుడు 3 సార్లు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. గుడిసేయటం, రోడ్డు వైడింగ్లో నీకు పోతుందనగానే మళ్ళీ ఆడ గవర్నమెంట్ సోటు ఇయటం, మళ్ళీ ఇయటం, దానికి ఒక చెక్ పెట్టాలని అవసరం ఉంది. ఇళ్ల స్థలాలు ఇవ్వద్దని నేను అంటలేదు, ఇవ్వాలి. కానీ ఒకసారి ఇచ్చిన వాళ్ళకి రెండోసారి ఇవ్వకూడదు.
సరే, ఇవన్నీ వేరైతే కనుక ఇందాక మీరు మాట్లాడేటప్పుడు ప్యాలెస్లు అన్నారు, ఎక్కడ చూసినా సరే ఆయన ప్యాలెస్లే అంటున్నారు కదా, ప్యాలెస్ల వెనకాల ఉన్న మర్మం ఏమనుకోవచ్చు అంటారు?
అది ఒక ముస్లిం మహిళ అయితే బోరు నేడుస్తుంది, నా స్థలం కబ్జా చేసేసి దాంట్లో ప్యాలెస్ కట్టారని. అదే కబ్జాలు చేయటం, భూ కబ్జాలు చేయటం, ఒక ఆర్థిక నేరస్తుడు సీఎంగా ఉన్నాడు అంటే ఆయన ఇష్టానుసారం బోటు, అదేది బోట్ క్లబ్, అదే నిన్నేదో ఆ బోట్ యార్డ్కి ఇచ్చిన స్థలాన్ని, ఒకళ్ళకి ఇచ్చిన స్థలాన్ని వాడు అమ్ముకోవడానికి లేదు.
బోటాడు.
అది గవర్నమెంట్ సైడ్ డీనోటిఫైడ్ చేయడానికి కూడా లేదు. ఆ బోట్ క్లబ్ అంటే బోట్ క్లబ్గానే ఉండాలా, లేదంటే దానికి గవర్నమెంట్కి అవసరం వచ్చినప్పుడు రోడ్లకో దేనికో వాడుకోవాలి. ఇదేదో నా సొంత చోటు అన్నట్టుగా కబ్జా చేసేసి బిల్డింగ్లు కట్టేసుకోవటం ఇదంతా ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అది ఎంతవరకు సమంజసమనేది తెలియదు. ఇప్పుడు ఇంతకు ముందు అంటే ఓడిపోయినప్పుడు తనులు తిన్నాం, అయిపోయింది. అది సాయంత్రం 3:30 4 గంటకే టీడీపీ కార్యకర్తల మీద దాడులు జరిగినాయి. అయినా సహించాం, తన్నులు తిన్నాం, అయిపోయింది. కానీ ఇవాళ నెల రోజులు అవుతున్నా కానీ గవర్నమెంట్ ఫామ్ అయినా కూడా ఈ రోజు కూడా నిన్న చూస్తే ఆళ్ళగడ్డలో ఆ అమ్మాయిని చంపేశారు పాపం, రాళ్ళతో కొట్టి. మరి ఇంత దారుణమైన వ్యవహారం జరుగుతుంటే మరి మా హోమ్ మినిస్టర్ అనిత గారు ఏం చేస్తున్నారనేది మాకైతే అర్థం కావట్లేదు.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ఇప్పుడు వైసీపీ నాయకులు చెబుతుంది ఏంటంటే మా మీదే దాడులు చేస్తున్నారు, మమ్మల్ని చంపడానికి చూస్తున్నారు అనే మాట అయితే మాట్లాడుతున్నారు కదా.
అది చంద్రబాబు నాయుడు గారు మా చేతులు సంకెళ్ళు వేశారు. ఒకసారి సంకెళ్ళు ఊడదీయమనండి, ఎవరు ఎవరిని కొడతారనేది తెలిసిపోద్ది. ఇప్పుడు కూడా దౌర్జన్యాలు, రౌడీయిజం మా తెలుగుదేశం కార్యకర్తల మీద జరుగుతుంటే ఇది సహించరాని విషయం. ఎప్పటికైనా కానీ చంద్రబాబు నాయుడు గారు తెలుసుకుంటారో లేకపోతే ఇది సరైన లేదంటే పోలీసులు ఇన్న చూడండి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ విషయం చూస్తే అది మహారాజులాగా తీసుకెళ్ళి కారులో కూర్చోబెట్టుకొని, ఆయన కారులో ఏమన్నా జీబులు ఎక్కించుకొని పోవాలా, 10 మంది తెలియాలా? అట్లాంటిది తెలియనీయకుండా ఒకళ్ళేమో పారిపోనిచ్చారు, ఒకళ్ళేమో అడే తెల్లారి పొద్దున్నేమో చెన్నైలో ఉన్నాడంట. అంటే ఇద్దరు ఒక బాత్రూంలో దూరిన తర్వాత ఒకడు బయటకు వచ్చాడు, ఒకళ్ళేమో రాలేదు. అంటే ఎవరు పోలీస్ వ్యవస్థను కంట్రోల్ చేస్తుంది? ఎవరు? హోమ్ మినిస్టరా, లేకపోతే డీజీనా, ఐజీనా, లేకపోతే ఎవరు చేస్తుంది ఇది? ఇంత దారుణం జరగడానికి కారణం ఏంటి? ఇంకా స్వామి భక్తులు ఉంటే ఉండొచ్చు, కానీ నేరం చేసిన అంటే ఇంకా కవర్ చేస్తుంటే ఇది సహించరాని విషయం. అది తర్వాత ఎప్పటికైనా కానీ కొన్ని రోజులకైనా కానీ ఇప్పుడే అంటే ఇంకా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి భయపడుతున్నారా అంటే మీకు మోరల్ సపోర్ట్ లేదనేనా?
అంటే ఈ బాత్రూంలో అలవాటు ఏందంటారు? ఆయన పోయినసారి చూసాము, వివేకానంద రెడ్డి గారు బాత్రూంలోనే చనిపోయారు. నిన్న అరెస్ట్ చేయడానికి వెళ్తే పిన్నెల్లి బ్రదర్స్ బాత్రూంలో దాక్కున్నారు. అసలు ఈ బాత్రూమ్ అలవాటు ఏందంటారు వీళ్ళకి అసలు?
వాళ్ళొక ప్రోమో
మరి గతంలో కూడా చూస్తే కనుక పిన్నెల్లి గారు ఎలక్షన్ టైంలో పారిపోతున్నారని టైంలో బాత్రూమ్ కమ్మోడ్స్ తయారు చేసే దాంట్లో దాక్కున్నారని చెప్పి న్యూస్ వచ్చి అక్కడికి వెళ్తే అక్కడ పారిపోయిన పరిస్థితి. ఎలా చూడాలంటారు అసలు ఈ బాత్రూమ్స్ ఇంకా సింక్రనైజేషన్?
వాళ్ళదైతే నవ్వు వస్తుంది దీని గురించి. ఈ బాత్రూంలో దాక్కోవటం, పారిపోవటం, ఒకళ్ళేమో చెన్నై పారిపోయారు. ఇప్పుడు కూడా ఆ పేరు నానికి ఇంకా బుద్ధి రాలా. ఈయనేంది కడతాడంట డబ్బులు, ఈ బాబుగాడు సొమ్ము తీసుకెళ్ళాడా, తీసుకొచ్చాడు, అప్పచెప్పాల్సిన బాధ్యత ఎవడిది? తీసుకెళ్ళిన తర్వాత మీరు తీసుకెళ్ళండి. ఎవడా నువ్వు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎవడు నువ్వు, ఎవడు ఏం మాట్లాడుతున్నావు? ఓడిపోయిన ఎమ్మెల్యేవి, నువ్వేం మాట్లాడుతున్నావు? నిన్నేమన్నా మా పార్టీలో ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆహ్వానించారా? నిన్ను ఆహ్వానించలేదు. నువ్వు తీసుకెళ్ళమంటావేంటి? తీసుకొచ్చి నువ్వు తీసుకెళ్ళినట్టుగా అంటే మేము వచ్చి మీ ఇంట్లోకి వచ్చి దూరి ఏదో హంగామా చేయాలనా, స్ట్రైక్ చేయాలనా?
అంటే ఇది మాటకు ముందర ఒకసారి, మాటకు తర్వాత ఒకసారి తాడేపల్లి ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్ అంటూ ఈ ఫోటోలు పెట్టి ఆనందం పడుతున్నారు. జూబ్లీ హిల్స్లో ఉన్న చంద్రబాబు నాయుడు ఇంటి ఫోటోలు ఎందుకు పెట్టట్లేదు బయట? దీని గురించి ఏమైనా సమాధానం చెబుతాడా లోకేష్ అని చెప్పి ఇదే పేరు నాని మాట్లాడుతున్నాడు కదా. మరి
అరే మీ మీడియాని తీసుకెళ్ళి, నీ సాక్షి మీడియాని తీసుకెళ్ళి చూపించుకొచ్చుకో పోరా బాబు, బయట నుంచి చూపించుకొచ్చుకో. మీ ప్యాలెస్లో అయితేనే అంత పెద్ద గోడలు ఉన్నాయి, ఆ ప్యాలెస్లో పెద్ద గోడలు ఏం కూడా లేవు. ఇంట్లో కంటే ఒక సోఫా సెట్ చూపిస్తా అని చెప్పి నువ్వు పెద్ద పోజు కొడుతున్నావు. ఇవన్నీ కాదులే, ఇవన్నీ కాదు. అక్రమంగా సంపాదించి నువ్వు ఎన్ని ప్యాలెస్ కట్టు? బెంగళూరులో ప్యాలెస్, హైదరాబాద్లో ఒక ప్యాలెస్, చెన్నైలో ఒక ప్యాలెస్, విశాఖపట్నంలో ఒక ప్యాలెస్, అసలు నీకు ఢిల్లీలో ఒక ప్యాలెస్, ఇన్ని ప్యాలెస్లు నీకు ఏమన్నా ప్యాలెస్లు పిచ్చా నీకు? 26 ప్యాలెస్లు కట్టావు. అంటే అది కూడా గవర్నమెంట్ భూములు 1000 రూపాయలు సంవత్సరానికి 1000 రూపాయలు లీజు ఏంటి? 2 ఎకరాలు 3 ఎకరాలు సంవత్సరం గవర్నమెంట్ని సంకనాకించాలనుకుంటున్నా ఏంటి నువ్వు? గవర్నమెంట్ మొత్తం నీదే ఒక 30 సంవత్సరాలు 50 సంవత్సరాలు రాజు అనుకుంటున్నావు కోటలు కట్టుకోవటానికి? ప్రజాస్వామ్యం నిన్న దించారు కదా బాగానే గుణపం, ఆ గుణపాన్ని తీసేసుకోవడానికి ప్రయత్నం చేయి. అంతేగాని పోయి కాసేపు కాంగ్రెస్లో వెళ్ళి చేస్తున్నాను, నిన్న ఎన్డీలోకి వెళ్ళి ఎన్డీలో మీరు అందరూ పొత్తు పెట్టుకున్నారు, నిన్నే ఎవరు సంకనాకటానికి అని చెప్పి వెళ్ళి ఎన్డీఏ గవర్నమెంట్కి సపోర్ట్ ఇచ్చారా భయ్? ఎవరి కోసం ఇచ్చావు నువ్వు సపోర్టు?
ఎందువల్ల అంటారు జగన్మోహన్ రెడ్డి ఈ కన్ఫ్యూజన్లు ఎందుకుంటారంటారు? ఒక పక్కన డీకే శివకుమార్ తోటి చర్చలు, కాంగ్రెస్ సీనియర్ లీడరు, మరోవైపు ఎన్డీఏకి మద్దతు, మీకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తామంటూ మళ్ళీ లేఖలు, ఎలా అంటారు ఈ పరిస్థితి? అసలుకి జగన్మోహన్ రెడ్డి ఇంత కన్ఫ్యూజన్లోకి వెళ్ళడానికి గల ప్రధాన కారణం?
ఏముంది, ఆయన ఎప్పుడు పరిపాలన చేయలే. ఇంట్లో సజ్జలు చేశాడు, లేకపోతే కొడుకు, లేకపోతేనేమో సకల శాఖ మంత్రిను ఈయన, ఇకపోతేనేమో 42 మంది సలహాదారులు. ఈయనకి అసలు ఏ సిస్టమ్ ఎట్టా నడుస్తుందో కూడా తెలియదు. ఊరకు బటన్ నొక్కటం, వచ్చినాయిలే నేరుగా వస్తున్నాయి, నేరుగా ఏం తెచ్చేది నేరుగా వచ్చేస్తున్నాయి, ఇంకంతే కదా.
సరే, ఈ విషయం కాసేపు ఆగితే కనుక ఈ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచే పోరాటం చేస్తాడు అంటూ పేర్ని నాని ప్రకటించడం, ఈ తాడేపల్లి నుంచే పోరాటం అనేది ఏంటంటారు?
తాడేపల్లిలో డబ్బు ఉండే, ఆ డబ్బు బయటకు పంపించాలి. గోల్డ్లోగా మార్చారో దాన్ని, లేకపోతే 2000 నోట్లని దేంట్లోకి మార్చారో తెలియదు. ఆ తాడేపల్లిలో ఒకసారి సిబిఐ వాళ్ళు ఎస్బీఐ వాళ్ళు వచ్చి ఒకసారి మొత్తం క్షుణ్ణంగా పగలగొట్టి తీస్తే మొత్తం బయటకు వస్తాయి. పేరు నాని అంటున్నాడు, నేను నాకు ఏది నియోజకవర్గం ఏంటది పేరున బందర్లో తప్ప నాకు ఏడా లేవు.
బందరు.
అరే నీ బందర్లో ఉండే చెప్పరా బాబు, నీకు బందర్లో నువ్వు ఎమ్మెల్యే కాకముందు, మినిస్టర్ కాకముందు నీ ఆస్తులు ఎంత, నువ్వు సంపాదించింది ఎంత, నీ డొక్కు స్కూటర్, నాలాంటి డొక్కు స్కూటర్ మీద వచ్చేవాడివి, నీ కార్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇన్ని ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ప్రశ్నించుకోవా నువ్వు? తెలియదా నీకు? నోటికి ఏది పడితే అది మాట్లాడటమేనా? నువ్వు ఇసుక దోసిన సంగతి ఎవడికి తెలియదా? మట్టి దోసిన సంగతి తెలియదా? భూ కబ్జాలు చేసిన సంగతి తెలియదా? సరే, గుడివాడ బందర్ ప్రజలు ఏదో క్షమించి వదిలేశారు అనుకుంటున్నాయేమో, నిన్ను మామూలుగా లాగి ఈడ్చి కొడతారు, తొందరపడవాక. ఈ కొడాలి నాని ఏమో అసలు బయటికి రావట్లేదు, రోజేమో చెన్నై పోయింది అంటున్నారు. మరి నిన్నటి దాకా ఫైర్ బ్రాండ్లు అందరూ పోయినప్పుడు ఇవాళ నోరు తిరగదే మీకు? తిరగదా? నోరు రావట్లేదా?
ఎందుకు కొడాలి నాని ఏం తక్కువ మాట్లాడుతున్నారు? ఏం పీక్కుంటారో పీక్కోండి అనే మాట, నన్ను చంపుతారు లేదంటే పొడి చేస్తారు, ఏం పీక్కుంటారో పీక్కోండి అనే మాట మాట్లాడుతున్నాడు కదా, ఇంకా అదే భాష మాట్లాడుతున్నాడు కదా.
అయినా ఇంకా ఆడికి పొగరు తగ్గల. ఇప్పుడు మామూలుగా కడ్డారి మీద ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కూర్చోబెట్టి తీసుకెళ్తారు అనుకుంటున్నాడేమో. కడ్డారి మీద సంకెళ్ళు వేసి రోడ్డు మీద ఈడ్చుకెళ్తే దరిద్రం వెళ్ళిపోద్ది. అప్పుడు దాకా ఈ కార్యకర్తలు నిద్రపోరు, ఒక నెల చూస్తారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కూడా లెక్క చేస్తారు, లెక్క చేయరో కూడా నాకు తెలియట్లా.
ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక గత కొన్ని రోజులుగా పోసాని కృష్ణమురళి కనపట్ల, ఏమైపోయి ఉంటాడంటారు?
అవి ఇప్పుడు సినిమాలు రావు, ఎవడో తీసుకోడు, ఉన్న పోస్టు పోయింది, ఇంకెట్టా బతకాలరా దేవుడా నన్ను ఎందుకు ఇరికిచ్చారని చెప్పి వాడు ఏడుస్తున్నాడు. ఊరగా పై పైన అంటాం కాదు, మాట్లాడేటప్పుడు కొంచెం ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని మాట్లాడాలి. నేనైనా ఎదుటి వ్యక్తినైనా గౌరవంగా మాట్లాడితే గౌరవంగానే రిప్లై వస్తుంది. అదే అయ్యగారు అంటే అయ్యగారే వస్తుంది, అంతకంటే ఏమొస్తుంది? భాషలో భాషే ముఖ్యం. ఇప్పుడు భాష అన్నంత మాత్రాన నువ్వు నీకు ఒరిగేదేం లేదు. ఇప్పుడు మంచిగా బలకరించాం, ఓడిపోయినా గెలిచినా అది గెలుపోవటం అనేది సహజం, అంతేగాని ఇష్టానుసారంగా చేయటం అనేది మాత్రం అసహజం. ఇది పెద్దలు గమనించాలి, పిల్లలు గమనించాలి, కార్యకర్తలు గమనించాలి. కానీ మన్ని దెబ్బేసినని మాత్రం ఊరుకునేదే లేదు, ఊరుకోకూడదు.
బెంగళూరు ప్యాలెస్ నుంచి జగన్మోహన్ రెడ్డి తిరిగి వచ్చే అవకాశం ఉందంటారా, లేదంటే కనుక అక్కడే పూర్తి స్థాయిలో ఉండే అవకాశం ఉందంటారా?
బెంగళూరు ప్యాలెస్కి ఇప్పుడు ఇక్కడ దోసిన డబ్బంతా చేర్చుకోవాలనే ప్రయత్నంలో ఉన్నాడు. ఆ ఎట్టా చేరుస్తాడనేది అర్థం కాని పరిస్థితి. గోల్డ్ రూపంలో చేరుస్తాడా లేకపోతే దాని మీద నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. సిబిసిఐడి వాళ్ళు ఆ నిఘా పెట్టిన తర్వాత ఏం జరిగిద్ది అనేది చూసుకోవాలి. వస్తాడా రాడా అంటాం కాదు, ఇప్పుడు ఉండే కేసులు ఉండే, అప్పుడు బెయిల్ రద్దు చేసేస్తే ఆటోమేటిక్గా వస్తాడు. ఎవరి కోసం వస్తారు? ఏమన్నా ఎవరింట్లో పెళ్ళి అంటే తీసుకురావాలి. తప్పు చేసిన వాడు ఎప్పుడైనా శిక్షించాలి, తప్పు చేయని వాడిని. అదే నాకైతే అర్థం కాదు. ఆశ్చర్యమైన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చేయకుండా బస్సులో పెట్టి ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 దాకా తిప్పారు రాజధాని ఏరియాలో. అది ఎంత దారుణమైన విషయం అంటే మర్చిపోయాడేమో చంద్రబాబు నాయుడు గారు, మేము మర్చిపోలేదు. మా ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఏడ్చిన రోజు మర్చిపోలేదు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక నేను అరెస్ట్ చేసే సమయంలోనే టీడీపీ కార్యకర్తల మీద పోలీసుల ముందలే పిడిగుద్దులు కురిపించిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంకా ఎందువల్ల అంటారు ఇది?
ఎవరి మీద గుడిపించాడు? మా
టీడీపీ కార్యకర్తల మీద.
అవునా? నేనైతే చూడలేదయ్యా. నువ్వు చెప్పిన దాన్ని నేను షాక్ అయిపోతున్నాను. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంత దారుణం చేస్తాడని చెప్పేసి అనుకోలేదు. అయినా కూడా రాజకుమారులాగా తీసుకెళ్లారంటే ఇది తప్పు పద్ధతి. పోలీసు వారికి కూడా చెప్తున్నాను, ఖచ్చితంగా పోలీసు వ్యాన్లో తీసుకెళ్లాల్సింది ఆయన బండిలో కూర్చోబెట్టి తీసుకెళ్ళి కోర్టులో. అదే శనివారం, ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళు వీళ్ళు? శుక్రవారం సాయంత్రం అరెస్ట్ చేసి శని ఆదివారాలు జైల్లో పెట్టి సోమవారం నాడు కోర్టుకు పూర్తి చేసేసారు. ఇవాళ ఈయన కోసం అని చెప్పేసి మంగళవారం గురువారాలు గుర్తొచ్చినాయి వాళ్ళకి. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? పోలీసు వ్యవస్థలో అందరినీ అంటలేదు. ఇది ఇలా చేసి ఇప్పుడు దాకా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని వీళ్ళని కూడా ఇప్పటికి కూడా మారకపోతే పరిణామాలు చాలా సివియర్గా ఉంటాయి.